హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా మినిస్టర్ అయితే వస్తారనమాట. ఇంటర్వ్యూ కోసం మినిస్టర్ రాగానే కౌశిక్ అయితే welcome sir అనేసి బుక్ అయితే ఇచ్చేసి welcome చేసుకుంటుందన్నమాట. ఇక్కడ జేడీ కేడీలు కూడా జైన్ సార్ అనేసి సెల్యూట్ చేస్తారనమాట. ఇదంతా దూరం నుంచి కారులో ఉండి మీనన్ అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. అలా కౌశిక్ అయితే మినిస్టర్ని లోపలికి ఇంటర్వ్యూ కోసం తీసుకెళ్ళిపోగానే ఇక్కడ ఒక మనిషిని ఆల్రెడీ మీనన్ అయితే సెట్ చేసి ఉంటాడనమాట. కృతి, నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలుసు కదా అనేసి అనగానే, నాకు అంత తెలుసు సార్, నేను ఖచ్చితంగా చేస్తాను అనేసి అక్కడి నుంచి అయితే ఒక మాస్క్ వేసుకొని లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. జేడీ అప్పుడే ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేసేసి, ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని చెక్ చేసిన తర్వాతే మీరు లోపలికి వెళ్ళాలి, అలా ఎవరిని పడితే వాళ్ళని లోపలికి పంపివ్వడానికి కుదరదు అనేసి అనగానే చాలా అంటే చాలా కృతి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి రా వచ్చేసి, స్నేహ ఏంటి ఇక్కడే ఆగిపోయావు, రా లోపలికి, ఎంతసేపు నుంచి నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనేసి అనగానే అలా స్నేహ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే జేడీ అయితే, రావు గారు మీకు ఈవిడ తెలుసా అనేసి అనగానే అప్పుడే జరిగిన విషయం అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. అంటే మీనన్ తన రౌడీలతో తన భార్య పిల్లల్ని లాక్ చేసేసి ఉంటాడనమాట. నువ్వు కనుక నేను చెప్పినట్టు చేయకపోతే నీ భార్య పిల్లల్ని చంపేస్తాను అనేసి అన్న మాట అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. కాబట్టి మీనన్ ఎలా చెప్తే అలా రావైతే వింటూ ఉంటాడనమాట. అలా అనగానే అలా స్నేహనైతే లోపలికి తీసుకెళ్ళిపోతాడనమాట. లోపలికి తీసుకెళ్ళిపోయిన తర్వాత మీనన్ అయితే ఇక్కడ, జేడి నన్ను లోపలికి వెళ్లకుండా అయితే ఆపావు, కానీ నా ప్లాన్ని నువ్వు ఆపలేవు కదా, కాబట్టి నా మనిషి ఆల్రెడీ లోపలికి ఎంటర్ అయిపోయింది, నేను చేయాల్సిన పని నా మనిషి అయితే చేసేస్తుంది, నా ప్లాన్ని నువ్వు ఊహించి ఉండవు, కాబట్టి నువ్వు చూస్తూ ఉండు ఎలా ప్లాన్ అయితే చకచక జరిగిపోతుందో అనేసి మీనన్ అయితే సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ జేడీకేడీలు మీనన్ మనుషులు కానీ మీనన్ కానీ రాకుండా ఆపడానికైతే బయట వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ కృతి అయితే చాలా అంటే చాలా లోపల వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.